హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు మరి కాసేపట్లో అకౌంట్లో పడబోతాయని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చింది. ఇప్పుడే ఒక GO అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే పదిహేను వేలు కాదు పదమూడు వేలు మాత్రమే. చాలామంది ఎదురు చూస్తున్నారు తల్లికి వందనం సంబంధించి పదిహేను వేలు పడిపోతాయి అకౌంట్లో అని. పదిహేను వేలు కాదు పదమూడు వేలు మాత్రమే పడబోతున్నాయి. మళ్ళీ రెండు వేలు ఏం చేయబోతున్నారు ఏంటి, జీవోలో ఏముంది అనే వివరాలు ఒకసారి తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వివరాలు చూస్తే ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం GO అయితే విడుదల చేయడం జరిగింది. ఆ జీవోలో ఏముంది అంటే పదిహేను వేలు వేయటం లేదు, పదమూడు వేలు మాత్రమే అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఎందుకు ఏమిటి అనే వివరాలు అయితే తెలుసుకుందాము. అందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక తల్లికి వందనం పేరుని అమ్మఒడి పథకం పేరుతో అయితే కనుక చదువుకునే విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు అయితే వేశారు. సో తర్వాత తర్వాత సంవత్సరం అయితే కనుక అది ఒక వెయ్యి రూపాయలు అయితే స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద తీసేసి పద్నాలుగు వేల రూపాయలు వేయడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత సంవత్సరం అయితే కనుక మరొక వెయ్యి రూపాయలు కట్ చేసి పదమూడు వేలు మాత్రమే వేయడం జరిగింది. ఎందుకు ఏమిటి అని చూస్తే కనుక స్కూల్ సంబంధించి మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి రెండు వేలు కట్ చేస్తున్నామని అప్పట్లో అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఆ తర్వాత పదమూడు వేలు వేయడం జరిగింది. ఎన్నికల్లో ముందు వచ్చేటప్పటికి లాస్ట్ సంవత్సరం వేయలేదు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి ఆరు నెలలు ఆ పథకం అయితే అమలు కాలేదు. ఇక ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పుడైతే కనుక అమలు చేస్తా ఉన్నారు. ఓవరాల్గా రెండు సంవత్సరాల దగ్గరలో అయితే కనుక ఎలక్షన్స్కి ముందు ఒక సంవత్సరం, అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరో సంవత్సరం, రెండు సంవత్సరాల వరకు కూడా అమౌంట్ అయితే చాలా వరకు ఎవరికి కూడా అంటే ఎవరికి ఇంకా అమౌంట్ అయితే విడుదల చేయలేదు. అయితే ఇప్పుడు ఈ రోజు విడుదల చేస్తున్నాం తల్లికి వందనం. ఈ స్కూల్స్ ఓపెన్ చేసిన వెంటనే పన్నెండో తారీఖున అమౌంట్ అయితే విడుదల చేస్తామని గత కొద్ది రోజులుగా ప్రభుత్వం అయితే అనౌన్స్ చేస్తూ వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో మరొక ట్విస్ట్ అయితే ఇచ్చారు. ఎంతమంది చదువుకున్న విద్యార్థులున్నా ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు, చదువుకుని ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేస్తామని చెప్పిన ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు మరో ట్విస్ట్ ఇచ్చింది. గత ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో అదే విధంగా రెండు వేల రూపాయలు అయితే కట్ చేసి పదమూడు వేల రూపాయలు మాత్రమే వేస్తామని అయితే అనౌన్స్ చేశారు. దానికి సంబంధించిన GO ఒకసారి చూద్దాము. అలాగే మరి కొంతమంది అయితే డౌట్స్ అడుగుతున్నారు, ఈ సంవత్సరం ఇంటర్ పూర్తయిన విద్యార్థులకి అమౌంట్ ఇస్తారా పన్నెండవ తరగతి పూర్తయిన వారికి అంటే వారికి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇంకా వారు స్కూల్ నుంచి ఆ కాలేజీ నుంచి వాళ్ళు బీటెక్ కానీ లేదంటే ఇంజనీరింగ్ కానీ వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకంలోకి అయితే వెళ్ళిపోతారు. వారికైతే కనుక ఈ సంవత్సరం ఈ అమ్మక తల్లికి వందనం అనే పథకం అయితే కనుక వచ్చే అవకాశం అయితే లేదు. ఇక్కడ చూసినట్టయితే కనుక ఇక తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్లో పదిహేను వేల రూపాయలు ప్రతి చిల్లర ప్రతి పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి GO అయితే విడుదల చేశారు. డేట్ అయితే చూస్తున్నారు కదా, పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజే రిలీజ్ చేయడం జరిగింది ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి GO. ఇందులో ఏముందని చూస్తే ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కనుక వేసేటట్టుగా ఈ GO అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక An amount of two thousand rupees per each student, అంటే ప్రతి ఒక్క విద్యార్థి స్టూ ప్రతి ఒక్క విద్యార్థి నుంచి రెండు వేల రూపాయలు shall be deducted at source from the beneficiary. అంటే వారి యొక్క పదిహేను వేల రూపాయల అమౌంట్ ఏదైతే వేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి రెండు వేల రూపాయలు అయితే కట్ చేయమని చెప్తున్నారు. అంటే తగ్గించి పదమూడు వేల రూపాయలు అయితే వేస్తారు. Utilized for the overall development of educational ecosystem in the state. ఆ రెండు వేల రూపాయలు ఆ స్టేట్ ఏదైతే ఉందో, ఏ జిల్లా సారీ రాష్ట్రానికి సంబంధించి ఎడ్యుకేషనల్ సిస్టమ్ని అయితే డెవలప్మెంట్ చేయడానికి అని చెప్పేసి రెండు వేలు కట్ చేస్తున్నామని చెప్తున్నారు. The said deducted amount of two thousand rupees will be credited to the relevant account under the control of district collector. ఏ జిల్లాలకు సంబంధించి ఆ జిల్లాలకు కట్ చేసిన రెండు వేలు ప్రతి స్టూడెంట్కి సంబంధించి కట్ చేసిన రెండు వేల రూపాయలు ఏ జిల్లాలకు సంబంధించి ఆ జిల్లాలకు సంబంధించి కలెక్టర్లు అండర్లో అయితే కనుక ఉండడం జరుగుతుంది. ఆ అమౌంట్ ఎంత అయిందో ప్రతి జిల్లాకి ఇన్ని వేల మంది లేదా మొత్తం అరవై ఏడు లక్షల మందికి పైగా విద్యార్థులకు వేస్తున్నారు కదా, ప్రతి జిల్లాలో ఇన్ని లక్షల మంది విద్యార్థులను ఉంటారు. ఆ విద్యార్థులకు సంబంధించిన రెండు వేల రూపాయలు అంటే కొన్ని లక్షలు అయితే అమౌంట్ యాడ్ అవుతుంది. ఆ అమౌంట్ అంతా కూడా ఆ జిల్లాల యొక్క కలెక్టర్ కంట్రోల్లో అయితే ఉంటుంది, ఆ జిల్లా కలెక్టర్ల యొక్క కంట్రోల్లో ఉంటుంది. దీన్ని the underlisation of said ఈ ఫండ్ అంతా కూడా shall be towards schools or junior colleges maintenance, hygiene, sanitization and such other items per the S O P for the worked by out for the school education department. Same గత ప్రభుత్వం ఎట్లా చెప్పిందో ఆ స్కూల్స్ అయితే ఏమైంది, కాలేజ్ అయితే ఏంటి, ఏదైనా కూడా ఆ కాలేజ్ మెయింటెనెన్స్లకు సంబంధించి కానీ లేదా ఆ శానిటైజేషన్ హైజీన్గా ఉంచడానికి అప్పట్లో కూడా చెప్పారు పారిశుద్ధ్యానికి సంబంధించి బాత్రూమ్స్ అవన్నీ కూడా క్లీన్గా ఉంచడం కోసం అని చెప్పేసి ఒక రెండు వేల రూపాయలు అయితే కట్ చేస్తున్నామని. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కాలేజీలు లేదా స్కూల్స్ మెయింటెనెన్స్, హైజీన్, శానిటైజేషన్ ఈ విధంగా వీళ్ళందరికీ సంబంధించి తీసుకోవాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి దగ్గర ఖర్చు పెట్టాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఓవరాల్గా పదిహేను వేల రూపాయలకు సంబంధించి జీవో అయితే విడుదలైనప్పటికీ కూడా ప్రతి విద్యార్థి వద్ద నుంచి కూడా రెండు వేల రూపాయలు అయితే కనుక కట్ చేసి అది జిల్లా కలెక్టర్ కంట్రోల్లో ఉంటుంది ఆ అమౌంట్ అంతా స్కూల్స్ డెవలప్మెంట్కి అదే అదే మెయింటెనెన్స్కి అంతేకాకుండా శానిటైజేషన్ సంబంధించి ఖర్చు పెడతామని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన న్యూస్ కూడా ఒకసారి చూద్దాం. తల్లికి వందనం పథకం జీవో విడుదలైతే అవడం జరిగింది. ఓవరాల్గా చూస్తే రాష్ట్రంలో కూటమి సర్కారు ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు కూటమి మరో తీపి కబురు చెప్పింది. ఎన్నికల్లో ఇచ్చిన మాట మేరకు ఇవాళ తల్లికి వందనం పథకానికి నిధులు మంజూరు చేస్తూ జీవో నెంబర్ ఇరవై ఏడును పాఠశాల విద్యాశాఖ సెక్రటరీ కోన శశిధర్ అయితే కనుక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ పరిణామంతో రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు వేల సారీ నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లుల ఖాతాలో అరవై ఏడు పాయింట్ అంటే మొత్తం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులు కానీ, అంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు కదా, మొత్తం ఆ తల్లుల యొక్క అకౌంట్ చూస్తే నలభై రెండు లక్షల మందికి పైగా ఉన్నారు. నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల మంది తల్లుల ఖాతాలో పడబోతుంది. ఎంతమంది పిల్లలకంటే ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి ఓవరాల్గా చూస్తే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకైతే కనుక పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు. అదేవిధంగా పదిహేను వేలలో రెండు వేలను ఆయా జిల్లాల కలెక్టర్ల ఖాతాలో జమ చేసి ప్రభుత్వ పాఠశాల మెయింటెనెన్స్తో మరమ్మతులు, తాగునీరు, పారిశుధ్య నిర్వహణకు వినియోగించాలని జీవో స్పష్టంగా తెలిపారు. దానికోసం వినియోగించాలని ఆదేశాలు వెల్లడించారు. తల్లికి వందనం నిధులను ఆయా కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయాలంటూ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అలాగే మరి కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, టెన్త్ పాస్ ఈ సంవత్సరం టెన్త్ పాస్ అయిన తర్వాత ఈ తల్లికి వందనం వస్తుందా అంటే వస్తుంది, తల్లికి వందనం వస్తుంది. వాళ్ళు ఇంటర్లో చదువుతున్నందుకు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి గాను జాయిన్ అయి ఉంటే కనుక ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయి ఉంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఈ తల్లికి వందనం అయితే రావడం జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా ఫస్ట్లో పదిహేను వేల రూపాయలు ఇచ్చి తర్వాత రెండు వేల రూపాయలు అయితే కట్ చేసి ఈ మెయింటెనెన్స్ కోసం తీసుకుంటున్నారో సేమ్ అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎన్నికల హామీల్లో భాగంగా పదిహేను వేల రూపాయలని ప్రకటించినప్పటికీ కూడా మళ్ళీ స్టార్టింగ్ ఇప్పుడు ఇచ్చేటప్పుడు వన్ ఇయర్ తర్వాత ఇచ్చేటప్పుడు పదమూడు వేలు మాత్రమే ఇస్తాము, రెండు వేల రూపాయలు ఇలాగా మెయింటెనెన్స్ కోసం తీస్తున్నామని చెప్తున్నారు. ఇంకా ఈ రోజు డబ్బులు అయితే కనుక విడుదల చేయాలని అన్ని కార్పొరేషన్లకు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి కాసేపట్లో అందరి అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి. ఒకవేళ ఎవరికైనా డబ్బులు పడకపోయినట్లయితే, అంటే గతంలో చూసినట్లయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ పథకం స్టార్ట్ అయ్యే ముందు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వాలంటీర్లు అందరూ ఇంటికి రావడం, మీ డీటెయిల్స్ అన్నీ తీసుకోవడం, అదేవిధంగా అప్లై చేసామని చెప్పడం, మీకు ఓటీపీలు రావడం, అంతేకాకుండా అర్హుల లిస్టు ముందుగా ప్రదర్శించడం, తర్వాత ఏదైనా డౌట్ ఉంటే కనుక మళ్ళీ అప్లై చేసుకోవాలి, ఫైనల్ లిస్ట్ ఇది అని ఒక రెండు మూడు సార్లు ఈ ఈ అంతా సెటప్ అంతా కూడా జరుగుతూ ఉండేది, ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉండేది. అయితే ఇప్పుడు ఎవరికి వేస్తున్నారు, ఎవరికి వేయటం లేదు, ఎవరికి కూడా సమాచారం అయితే లేదు. కేవలం ఇప్పుడు అకౌంట్లో పడతాయి అంటే గతంలో ఉన్న డేటా మాదిరి డేటా ఆధారంగా ఇప్పుడు అయితే అమౌంట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎవరెవరు ఏ క్లాసులకు వెళ్తున్నారన్న డేటా ఆధారంగా అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. మ్యాక్సిమం అరవై ఏడు లక్షల మంది పైగా విద్యార్థులకు అయితే డబ్బులు జమ చేస్తున్నామన్నారు. ఒకవేళ డేటాబేస్లో ఏమైనా సాంకేతిక లోపాల వల్ల ఏదైనా ఎవరికైనా డబ్బులు పడకపోతే కంగారు అయితే పడవద్దు. వెంటనే మీకు డబ్బులు రాని వారు ఎవరైనా, అర్హత ఉండి డబ్బులు రాని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వెంటనే దరఖాస్తు చేసుకున్నట్లయితే వారి లిస్ట్ కూడా ఒకసారి చెక్ చేసి ఇమీడియట్గా వారికి కూడా అమౌంట్ అయితే వేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సో డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయో లేదో చెక్ చేసుకోండి మధ్యాహ్నం దాటిన తర్వాత, ఎందుకంటే ఒకే రోజు అందరికీ అమౌంట్ పడదు కాబట్టి రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అమౌంట్ పడుతుంది. అమౌంట్ మీకు పడింది లేదు చెక్ చేసుకొని పడినట్లయితే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎవరికైనా డబ్బులు పడినట్టయితే కనుక. ఒకవేళ ఏదైనా లింక్ ద్వారా చెక్ చేసుకోవడం కానీ లేదా మెసేజ్ ఎలా ఏమైనా మెసేజ్లు వస్తున్నట్లయితే మెసేజ్ వస్తుందని చెప్పి నెక్స్ట్ వీడియోలో మనం నేనైతే కనుక చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా డబ్బులు పడకపోయినట్లయితే ఎలా అప్లై చేసుకోవాలంటే ఆ తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఎటువంటి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.